హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో నేను చూపిస్తున్నది egg fried rice. ఆల్మోస్ట్ మన ఛానల్లో నేను చూపిస్తున్న రెసిపీస్ అన్నీ కూడా నేను మా పిల్లలకి, మా హస్బెండ్కి లంచ్ బాక్స్లోకి పెట్టడానికి చేసేవే. కొన్ని స్వీట్ రెసిపీస్ కానీ, స్నాక్ రెసిపీస్ కానీ, లేకపోతే కొన్ని నాన్ వెజ్ కర్రీస్ కానీ పిల్లలు వెళ్ళిన తర్వాత నేను సెపరేట్గా మళ్ళీ వండినప్పుడు పోస్ట్ చేసినవి. మాకు ఇంట్లోకి ఏ విధంగా నచ్చుతాయో అలాగే మా పిల్లలు మేము ఎలా తింటామో వాటికి తగ్గట్టు ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేస్తూ ఉంటాను. మీకు నేను వేసే ఇంగ్రీడియంట్స్ కాకుండా ఇంకేమన్నా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా నేను ఈరోజు egg fried rice ఎలా చేశానో మీ అందరికీ చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్లేట్లోకి కొద్దిగా ఆనియన్స్, అలాగే క్యాప్సికమ్, క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా బాగా సన్నగా తరిగి ప్లేట్లో పెట్టుకున్నాను. అలాగే ఉప్పు, కారం, soya sauce, green chilli sauce, red chilli sauce ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. నా దగ్గర క్యాప్సికమ్, క్యారెట్ ఉన్నాయి కాబట్టి వెజిటబుల్స్ అవి వేస్తున్నాను. అలాగే సాసెస్ కూడా నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. సాసెస్ వేయడం వల్ల ఫ్రైడ్ రైస్ టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుందండి. తర్వాత మనం ఎన్ని ఎగ్స్ వేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా ఒక బౌల్లోకి బ్రేక్ చేసుకొని కొద్దిగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ చేసే పని రైస్ కుక్ చేయడం. నేను ఈ ఫ్రైడ్ రైస్కి ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే రైస్ అయితే కుక్ అయిపోయిందండి. సో చల్లారుతుందని చెప్పి ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని కడాయి లోపల చుట్టూ ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల ఎగ్ వేసిన తర్వాత ఎగ్ కడాయికి అంటుకోకుండా ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే బీట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని మొత్తం కూడా వేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ ఎగ్ మిశ్రమాన్ని అయితే వేయాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు ఈ మిశ్రమాన్ని కదపకుండా గట్టి పడే వరకు వేగనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేస్తే అడుగునంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ రెండో వైపు కూడా తిప్పుతున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేస్తే రెండో వైపు కూడా చక్కగా గట్టిగా అవుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎగ్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్, ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటినీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్, క్యారెట్ రెండు కూడా కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇందులోకి నేను ముందుగానే చల్లారబెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేశాను. స్టార్టింగ్ నుంచి కూడా స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే కారం యాడ్ చేసుకుని ఒక్కసారి కలిపి ఇందులోకి green chilli sauce, red chilli sauce అలాగే సోయా సాస్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ సాస్లన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇంతేనండి, ఇవన్నీ కూడా రైస్కి పట్టేటట్టు ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకుంటూ ఉంటే ఎంతో టేస్టీగా ఉండే egg fried rice అయితే రెడీ అయిపోయినట్టే. egg fried rice బయట కొనిచ్చే కంటే అప్పుడప్పుడు మనం ఇంట్లోనే ఇలా టేస్టీగా ప్రిపేర్ చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి మా పాప స్కూల్కి లెమన్ అలాగే ఆనియన్ కావాలని అడిగింది. సో అవి కట్ చేసి పెట్టాను. ఇక మా బాబు వచ్చి రైతా కావాలని అడిగాడు. సో వాడి కోసం కొద్దిగా రైతా ప్రిపేర్ చేసి పెట్టాను.
ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Meet you in the next video. Bye bye.